అందరికీ నమస్కారం. Welcome to Bharati media. ఈరోజు మోహన్ బాబు గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఒక లెటరు విడుదల చేశారు. అది ఏంటి, దాంట్లో ఏముంది అనేది మీకు ముందు చెప్తాను. దాని తర్వాత దానికన్నా ముందు ఇటీవల నేను ఒక ప్రెస్ మీట్ చూశాను. ఆయన ఎవరో కాదు, వైఎస్ఆర్సీపీ నాయకుడు, ఎఫ్డిసి చైర్మన్ ఎవరైతే ఉన్నారో posani Krishna Murali గారి ప్రెస్ మీట్. ఇంకా మీకు అంటే ఆ ప్రెస్ మీట్ వస్తుండగా చూశాను. దాని తర్వాత ఇంకెక్కడన్నా వస్తుందా అని చూస్తే ఏ ఛానల్లోనే ఎక్కడ ఉండదు. ఓన్లీ ఒకే ఒక సాక్షి టీవీ, అది కూడా ఎక్కడో ఒక రూమ్లో కూర్చొని ఆయన మాట్లాడుతున్నారు. అంటే మాట్లాడతాం ఎలా మాట్లాడుతున్నారంటే మీ అందరికీ తెలుసు, ఆయన ఒకసారి బయటకు వచ్చాడంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఇంకా ఇలా తీసుకుంటూ వెళ్తే ఆయనకి నచ్చిన వాళ్ళది ఒక పెద్ద లిస్ట్ ఉంటుంది. ఆ లిస్ట్ అన్నీ గురించి మాట్లాడుతూ ఉంటాడు. ఒకవేళ మాట్లాడిన వాటిలో ఏదన్నా కరెక్టా లేకపోతే కరెక్ట్ మాట్లాడుతున్నాడా అనుకుంటే అది కూడా లేదు. అంటే ఏదైనా ఒక విషయం గురించి మాట్లాడేటప్పుడు దానికి సంబంధించి ఆధారాలు లేకపోతే దానికి సంబంధించిన కొంత సమాచారము నీ దగ్గర ఉంటేనే మాట్లాడాలి. అది నీకు సంబంధించి నీకు ఏదైనా చేస్తే మాట్లాడాలి. బట్ ఆయన తీసుకున్న టాపిక్ చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారి చేత మోసపోయిన లిస్ట్ మొత్తం చెప్పుకుంటూ వస్తున్నాడు. జయప్రద, లక్ష్మీ పార్వతి, మోహన్ బాబు గారు, దాని తర్వాత పవన్ కళ్యాణ్, XYZ ఇలా మొత్తం లిస్టు. దానికి ఏదైనా ఆధారాలు చూపిస్తున్నాడా అంటే అది కూడా లేదు. ఆయన ఏం చెప్తున్నాడు, ఏదైతే ప్రజల్లో ఉన్నాయో, ప్రజల మధ్య నలుగుతున్నాయో అయ్యే నేను అడుగుతున్నాను అంటున్నాడు. ఓకే, పర్వాలేదు, వెల్ అండ్ గుడ్. ప్రజల మధ్య ఏదైతే ఉన్నాయో అది నువ్వు ఒక పొలిటికల్ లీడర్గానో లేకపోతే నువ్వు ఏదైతే చెప్తున్నావో ఏదో నా పదవిలోనో అడుగుతున్నావు అంటే ఓకే. దానికి సంబంధించి ఇవన్నీ నిరూపించాలంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి posani Krishna Murali దగ్గరికి వచ్చి అక్కడ కూర్చుంటే ఈయన నార్కో అనాలిసిస్ టెస్టులు చేస్తాడంట. అంటే ఒక క్వశ్చన్ అడిగి వెంటనే నార్కో అనాలిసిస్ టెస్టులు చేస్తే అప్పుడు వెంటనే తెలిసిపోద్దంట అది తప్ప రాంగా అని చెప్పి. అసలు నార్కో అనాలిసిస్ టెస్టులు ఎవరు చేస్తారు, చేయడానికి posani Krishna Murali ఎవరు, అసలు ఏ సందర్భంలో చేస్తారు అనేది ఆయనకి తెలుసో తెలియదు, అది ఆయనకే తెలియాలి. కానీ అడిగే మాటలు ఏదైతే ఉన్నాయో, జయప్రదని మీరు వెళ్ళగొట్టారు, మీరు వెళ్ళగొట్టలేదంటే నార్కో అనాలిసిస్ టెస్ట్ చేస్తాను, మీరు లక్ష్మీపార్వతిని బయటికి గెంటేశారు, లక్ష్మీపార్వతిని ఒంటరి చేసి బయటికి తోసేశారు, దీనికి ఇది కాదంటే ఇలా నార్కో అనాలిసిస్ చేయాలని చెప్తాడు. ఇలా అనమాట రకరకాలుగా చెప్పుకుంటూ వస్తూ పవన్ కళ్యాణ్ దగ్గరికి వచ్చేతలకి కాపుల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెడుతున్నావు అని అంటాడు. అసలు అది అడగడానికి posani Krishna Murali ఎవరో ఆయనకే తెలియాలి. అంటే ఇలా చూసుకుంటూ వెళ్తే ఇంకొకటి అన్నిటికన్నా ప్రధానమైన అంశం ఏంటంటే హెరిటేజ్కి సంబంధించి హెరిటేజ్ నీది కాదు, హెరిటేజీ మోహన్ బాబు గారిది, మోహన్ బాబు గారి దగ్గర నుంచి నువ్వు లాక్కున్నావు అని అంటాడు. నువ్వు కాదు అంటే మళ్ళీ నీకు నార్కో అనాలిటిస్ టెస్ట్ చేస్తాను అంటాడు. అసలు ఈ నార్కో అనాలిటిస్ టెస్ట్లు ఏంటో అంటే ఎన్ని చూసిన తర్వాత నాకేమైనా మెంటల్ ఏమన్నా ప్రాబ్లం ఉందా అని అంటే అనిపించింది. నార్మల్గా ఏ రాజకీయ పార్టీలు అంటే అందరికీ ఒక్కొక్క పార్టీకి సంబంధించి సినిమాల్లో సినిమా వాళ్ళు అందరూ ఉన్నారు. తెలుగు చిత్ర పరిశ్రమకు సంబంధించి టీడీపీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు ఉంటారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉంటారు. బట్ వాళ్ళు మాట్లాడే దాంట్లో బేస్ ఏదన్నా ఉండాలి, దాంట్లో ఎంతో కొంత నిజం ఉంటేనే అలాంటి మాటలు ప్రజలు నమ్మే పరిస్థితి ఉంది. లేకపోతే వాళ్ళు ఏది పడితే అది మాట్లాడతాము, నేను ఏది పడితే అది తిడతాను, ఏది పడితే అది నేను ఆరోపణ చేస్తాను, ఈ ఆరోపణ కాదంటే నార్కో అనాలిటిస్ టెస్ట్ చేయించుకోవాలి అని అంటాడు. ఇవన్నీ చూసినట్టు చాలామంది నవ్వుకుంటూ ఉంటారు. బట్ నాకు ఆ రోజు అనిపించింది, ఈయనేంటి మోహన్ బాబు గారి గురించి చెప్తున్నారు, అది దాన్ని ఈయనేంటి ఇట్లా మాట్లాడుతున్నారు అన్నట్టు అనిపించింది. బట్ అది జరిగి కొన్ని రోజులైనా కానీ దానికి సంబంధించిన ఒక లెటర్ మోహన్ బాబు గారు విడుదల చేశారు. బట్ అంటే ఏదన్నా విషయం నీ విషయం అయితే మాట్లాడు, వాళ్ళకి నువ్వు తప్పు చేసావు లేకపోతే వీళ్ళకి తప్పు చేసావు, ఇలాంటి మాట్లాడటం వల్ల ఇలాంటి తర్వాత క్లారిఫికేషన్ వాళ్ళు ఇచ్చారనుకోండి, దాని తర్వాత అందరి ముందు మనం పరువు పోయే పరిస్థితి ఉంటుంది. అసలు ఆ వీడియోలో ఈ హెరిటేజ్కి సంబంధించి posani Krishna Murali ఏం మాట్లాడాడు అనేది ఒకసారి చూద్దాం.
హెరిటేజ్ వాడికి తెలుసా? ఎవరు తెలుసా? మోహన్ బాబుది. మీకు ఎవరు తెలియదు కదా?
హెరిటేజ్ ఎవరిదో మీకు తెలుసా? మోహన్ బాబు. మీకు ఎవరికి తెలియదు కదా అంట. ఎందుకు తెలియదు? ఫస్ట్ మోహన్ బాబు గారి దగ్గర నుంచి స్టార్ట్ అయిందని అందరికీ తెలుసు. ఆయనకి అంటున్నాడు మనకి ఎవరికి తెలియదు అంటున్నాడు. ఆయన ఎందుకు చెప్తాడు? ఎందుకు తెలియదు? హెరిటేజ్ అనేది వాళ్ళు అందరు కలిసి స్టార్ట్ చేశారు. దానికి సంబంధించి బాలకృష్ణ గారు అవ్వచ్చు, లేకపోతే భువనేశ్వర్ గారు, వీళ్ళందరూ కలిసి స్టార్ట్ చేశారు. దాని తర్వాత జరిగిన పరిణామాలు ఏంటి, మోహన్ బాబు గారి దగ్గర నుంచి ఈయన దగ్గరికి ఎలా వచ్చింది అనేది దానికి సంబంధించి వాళ్ళు ఎవరన్నా ఉంటే మోహన్ బాబు గారు మాట్లాడచ్చు, లేకపోతే వేరే వాళ్ళని మాట్లాడచ్చు. రాజకీయంగా ప్రతి ఒక్కళ్ళు పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద ఉన్న విషయాన్ని తీసుకుని వచ్చి బయట మాట్లాడటం అనేది కరెక్ట్గా ఉండదు.
నాకు తెలుసు, నాకు తెలుసమ్మా, ఎవరికి చెప్పలా. నేను చెప్పింది ఎలా నాకు నార్కో టెస్ట్ చేయించండి కావాలంటే. ఇందులో అబద్ధం నాకు చెప్తా కొట్టండి అక్కడ లైవ్లో. మోహన్ బాబు ఇన్వాల్వ్మెంట్ లేదు, మోహన్ బాబు మోసం చేయలేదు అని వస్తే నార్కో టెస్ట్లో నన్నే కొట్టండి. నేను నిజం చెప్తున్నా. నేను మా కాస్ట్లో మా కమ్మలలో అక్కలకి, అమ్మలకి, బాబాయిలకి, అన్నలకి, తమ్ముళ్ళకి, పెదనాన్నలకి అందరికీ క్షమాపణ చెప్పి మరీ చెప్తున్నా.
రాజకీయాలు ఓకే, రాజకీయాలు అనగానే కులాలు ఎందుకు వస్తాయో నాకు తెలియదు. కమ్మోళ్ళందరికీ మొత్తానికి అందరికీ సారీ చెప్పి మాట్లాడుతున్నాడంట. అంటే నిజంగా posani Krishna Murali గారిని చూస్తే జాలిపడాలో లేకపోతే కోప్పడాలో తెలియదు, లేకపోతే ఇలా మాట్లాడబోతే ఆయనకి వెనక నుంచి ఏదైనా ఇబ్బంది ఉంటుందో, లేకపోతే నువ్వు ఇలా మాట్లాడబోతే నీకు సాయంత్రం నీ అంత చూస్తా ఇట్లా ఏమైనా పరిగి వెనక నుంచి ఎవరైనా నెడుతున్నారో ఏంటో ఉండదో తెలియదు. కానీ మాట్లాడే దాంట్లో క్లారిటీ లేకుండా మాట్లాడితే ఇలాగే ఉంటుంది.
Is not at all good person Chandrababu Naidu. ఒకటి గుర్తుపెట్టుకోండి. మీకు కావాలంటే ఎవరికైనా ఓటేసుకోండి. నేను మా జగన్ గారికి ఏమని చెప్పట్లా. ఎవడు ఈ ఆంధ్రదేశాన్ని బాగా పరిపాలిస్తున్నాడో, ఎవడి ఆంధ్రదేశానికి మంచి పథకాలు ఇస్తున్నాడో, చివరికి ఎక్కడున్న అట్టడుగు ఉన్న
జగన్మోహన్ రెడ్డి ఓటేయమని ఆయన చెప్పట్లేదంట, ఆయనకి తప్ప ఎవరికన్నా ఓటేయండి. కానీ ఎవరైతే ఆయన చెప్తుంది జగన్మోహన్ రెడ్డికి నేను ఓటేయమని అడగట్లేదు, ఎవరైతే మంచి పథకాలు ఇస్తున్నారో, ఎవరైతే మంచి బాగా చూసుకుంటున్నారో, ప్రజలకి ఏదైతే మంచి చేస్తున్నారో వాళ్ళకే ఓటేయండి అని అంటున్నాడు. చివరిగా ఒకటి చెప్తాడు, అదేంటో ఒకసారి చూద్దాం.
తీసుకొచ్చి వాళ్ళని చదివిస్తున్నాడో అలాంటి వాడినే మీరు ఎంకరేజ్ చేయండి. అలాంటి వాడు ఓన్లీ వన్ జగన్మోహన్ రెడ్డి.
అది ఫస్ట్ ఏమన్నాడు, మీరు జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయనక్కర్లేదు, ఎవరైతే మంచి పథకాలు ఇస్తున్నారో, ఎవరైతే ప్రజల్ని చూసుకుంటున్నాడో, ఎవరైతే ప్రజల్ని బాగా చూసుకుని వాళ్ళకి మంచి చేస్తాడో వాళ్ళకే ఓటేయండి. అది ఎవరంటే ఓన్లీ వన్ జగన్మోహన్ రెడ్డి. ఇది చెప్పడానికి మొత్తం ఇది ఒక్క దాంట్లోనే ఉందన్నమాట. టోటల్ ఆయన ఏం చెప్పాలనుకుంటున్నాడు దీంట్లో, ఈయన చెప్పిన గంట ప్రెస్ మీట్లో జయప్రద దగ్గర నుంచి పవన్ కళ్యాణ్, లక్ష్మీపార్వతి, ఎన్టీఆర్ వెన్నుపోటు, ఇలా ఒక 100 చెప్పుకుంటూ వచ్చాడు. దాంట్లో మొత్తం సారాంశం ఏంటంటే చిన్న 30 సెకండ్స్ are 20 సెకండ్స్లో ఉంది, జగన్మోహన్ రెడ్డి ఓటేయాలి, అది ఆయన చెప్పింది. ఇంతవరకు బాగానే ఉంది. అంటే జనాలకు అర్థమైంది ఏంటంటే ఈయన్ని అడ్డం పెట్టుకొని చంద్రబాబు నాయుడునో, పవన్ కళ్యాణ్నో, లేకపోతే లోకేష్నో, లేకపోతే ఇంకా మిగతా వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయాలి అనేది జనాలకు అర్థమవుతూనే ఉంటుంది. బట్ మనకు కాని సమస్యను తీసుకొని మనం లబ్ధి పొందాలని చూస్తున్నప్పుడు ఎదురుళ్ళు ఊరుకోరు కదా. మోహన్ బాబు గారు ఆయన పిచ్చోడేం కాదు కదా, ఆయనకి అన్నీ తెలుసు, ఏది కరెక్టు ఏది తప్పు. మేబీ మోహన్ బాబు గారికి చంద్రబాబు నాయుడికి సంబంధించి వాళ్ళిద్దరికి మధ్య కొన్ని ఇష్యూ అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, వాళ్ళిద్దరు స్నేహితులే, బట్ అది వేరే విషయం. అది ఏమనుంటే మోహన్ బాబు గారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లేకపోతే మిగతా వాళ్ళు ఎవరైనా మాట్లాడతారు. బట్ నువ్వు తీసుకొచ్చి దాన్ని పొలిటిక్స్ ఈ ఎన్నికల టైంలో ఇవన్నీ తీసుకొని వచ్చి దాన్ని లాభ పొంది అంటావు అనేది కరెక్ట్ కాదు. దీనికి సంబంధించి మోహన్ బాబు గారు ప్రతి ఒక్కటి ఏదైనా కానీ ఆయన చాలా డిసిప్లైన్ ఉన్న వ్యక్తి. దీనికి సంబంధించి జనాల్లోకి ఒక రాంగ్ సిగ్నల్స్ వెళ్ళే అవకాశం ఉంది అనే ఒక వీడియో కాదు, ఒక లెటర్ విడుదల చేశారు. ఆ లెటర్ ఏంటో ఒకసారి చూద్దాం. ఓకే, Manch mohan Babu గారు ఏదైతే పత్రికా ముఖంగా వాళ్ళు రిలీజ్ చేసిన లెటర్ ఒకసారి చూద్దాం. విజ్ఞప్తి: ఈ మధ్యకాలంలో నా పేరును రాజకీయంగా కొందరు ఉపయోగించుకున్నట్లుగా నా దృష్టికి వచ్చింది. దయచేసి ఏ పార్టీ వారైనా నా పేరును వారి వారి స్వప్రయోజనాల కోసం వాడుకోవద్దని విజ్ఞప్తి చేస్తున్నాను. స్వప్రయోజనాల కోసం వాడుకోవద్దని విజ్ఞప్తి చేస్తున్నాను. మనం అనేక రకాల భావ భావావేశాలున్న వ్యక్తుల ప్రపంచంలో జీవిస్తున్నాము. ఎవరి అభిప్రాయాలు వారివి, అది వారి వారి వ్యక్తిగతం. చేతనైతే నలుగురికి సహాయపడటంలో మనం దృష్టి పెట్టాలి కానీ సంబంధం లేని వారిని, ఇదొక్కటి నోట్ చేసుకోవాలి, సంబంధం లేని వారిని రాజకీయ పార్టీలోకి వారి వారి అనుబంధ సంస్థల్లోకి తీసుకురావటం బాధాకరం. ఇది డైరెక్ట్గా ఎవరికి చెప్తున్నారో మీకు అర్థమై ఉంటుంది. నాకు అండదండగా ఉన్న ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియచేస్తూ శాంతి సౌభ్రాతృత్వాలను వ్యాపింపచేయటంలో అందరం బద్దులై ఉందామని కోరుకుంటూ ఉల్లంఘించిన వారిపై న్యాయపరమైన చర్యలు తీసుకుంటానని హెచ్చరిస్తూ, ఎవరైతే తన పేరును కానీ దానికి సంబంధించిన కానీ రాజకీయాలకి అటు ఏ పార్టీ అయినా, తెలుగుదేశం అవ్వచ్చు, వైసీపీ అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు, ఏదైనా వాళ్ళు ఎవరైతే వీటిని ఉల్లంఘించిన వారిపై న్యాయపరమైన చర్యలు తీసుకుంటారని ఆయన హెచ్చరిస్తూ ధన్యవాదాలతో డాక్టర్ Manch mohan Babu. అది అంటే నార్మల్గా ఒక విషయానికి సంబంధించి ఏదన్నా నీకు జరిగిందైతే నువ్వు మాట్లాడు, ఎందుకంటే దానికి సంబంధించి ఏం జరిగిందో ఏంటో నీకు మొత్తం ఉంటుంది. బట్ అది దానికి మంచి జరిగినా చెడు జరిగినా నీకే వర్తిస్తాయి. బట్ ఎవరికో జరిగిందని నువ్వు తీసుకొని ఇలా జరిగింది, ఇలా చేశారు, అలా చేశారు అనటం అనేది కరెక్ట్ కాదని ఆయన అభిప్రాయం. అందుకనే ఒక లెటర్ రాశారు. దీని మీద ఏదైతే క్లారిఫికేషన్ ఇచ్చారో దానికి సంబంధించి దాంతోపాటు హెచ్చరిక కూడా చేశారు. ఫ్యూచర్లో ఏ రాజకీయ పార్టీ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి ఎవరైనా తన పేరును వాడుకొని లబ్ధి పొందాలని చూస్తే న్యాయపరంగా చర్యలు తీసుకుంటారని చెప్తున్నారు. ఇప్పటికైనా ఎవరైనా కానీ ఒక విషయానికి సంబంధించి అనేక మంది వ్యక్తులు రకరకాల పార్టీలో ఉంటారు. బట్ విమర్శించుకోవటం దానికి సంబంధించి అది కొత్త ఏం కాదు. బట్ చేసిన దాంట్లో బేస్ ఉండాలి. ఆ బేస్ ఉన్నప్పుడే ప్రజలు నమ్ముతారు, అప్పుడే నీకు క్రెడిబిలిటీ పెరుగుతుంది. కానీ ఏదోసారి మాట్లాడాము, వెళ్ళిపోయాము, ఎవరి యొక్క మన్నలను పొందడానికో లేకపోతే ఇంకో చేయడానికో అనుకుంటే ఇలాగే అందరి ముందు అవ్వాల్సి వస్తుంది. ఓకే, ఇది తను మొన్న ఎవరైతే పోసాని కృష్ణమురళికి సంబంధించి posani Krishna Murali మాట్లాడిన మాటలకి మీద దానికి సంబంధించి డాక్టర్ మోహన్ బాబు గారు, Manch mohan Babu గారు తను రిలీజ్ చేసిన లెటర్ సారాంశం.